Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024 సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది? సింహరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై. 2024 సంవత్సరం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. దేవగురువైనటువంటి బృహస్పతి భాగ్య మరియు దశమ స్థానాల్లో సంచార స్థితి. దీనివల్ల దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఒకవైపుగా వస్తూ ఉంటాయి. ఎంతో కాలంగా సరైనటువంటి వృత్తి ఉద్యోగం లేనటువంటి మీరు సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల వైపుగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఏదో సాధించాలని తాపత్రయంతో కూడినటువంటి జీవన విధానంతో ఉన్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి అవకాశాలు వస్తాయి. కొన్ని మాసాలుగా లేదా సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఎదురు చూపులకు గాను భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది అన్నటువంటి విధంగా కొన్ని ముందస్తు సంకేతాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. దైనందిన జీవితంలో మీరు చేసేటువంటి ప్రయత్నాలకి కాలం సహకరించింది, భగవంతుడు అనుకూలించాడు అన్నటువంటి విధంగా కొన్ని అనుకూలవంతమైన ఫలితాలని మీరు చూడబోతూ ఉన్నారు. అయితే వైవాహిక జీవితంలో భార్యాభర్తలు కుటుంబపరమైనటువంటి అంశాల్లో మాత్రం ఏవో తెలియని అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు అనుకూలంగా ఉంటున్నారనుకుంటున్న దశలో కూడా ఏవో తెలియని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, మానసికమైనటువంటి స్పర్ధలకు కారణమవటం, తత్కారణంగా భవిష్యత్ ఏమైపోతుందో ఏమిటోనన్నటువంటి ఆందోళన కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. అంటే జీవితంలో ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, ఉద్వేగం, భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవటం, ఈ విధమైనటువంటి పరిస్థితి వల్ల కొంత ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో విరామం, విశ్రాంతి లేకుండా ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడులు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి ప్రయాసలు, జీవితంలో లాభనష్టాలు ఎన్నో పడ్డటువంటి తర్వాత ఇది జీవితం కాదేమో, నిజమైనటువంటి భౌతిక జీవితంలో మనం ఉన్నాం, ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాల్లోకి వెళదామన్నటువంటి నిరాశ నిస్పృహలు కూడా ఒక్కొక్కసారి మీకు కలుగుతూ ఉండొచ్చు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క అనుకూలవంతమైన స్థితితో పాటు సానుకూలవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉంటాయని ప్రశ్నాశాస్త్రం చెబుతుంది. ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితంలోకి మీరు వెళతారు. ఆధ్యాత్మికపరమైనటువంటి అభ్యాసాలు చేస్తూ ఉంటారు. యోగా, ధ్యానం, ఇతరత్ర ముద్రలు, ప్రత్యేకించి ఏదైనా ఒక విశేషవంతమైనటువంటి మంత్రాన్ని జపించటం, ఇలాంటి ఉత్కృష్టవంతమైనటువంటి అంటే ఎప్పుడూ కూడా మీ దైనందిన జీవితంలో కేవలం భౌతికపరమైనటువంటి అంశాలకు సంబంధించిన పరిస్థితుల్లో ఉన్న మీరు ఒక్కసారిగా ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన స్థితిగతుల గురించి ఆలోచించటం మొదలుపెట్టడమే కాదు, దైనందిన జీవితానికి సంబంధించి కొన్ని ఉత్కృష్టవంతమైనటువంటి విషయాల్లో మీరు ఆధ్యాత్మికపరమైనటువంటి సాధనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి ఆస్తులు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలవంతంగా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరేమాత్రం ఆందోళన పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే యజమాని స్థానంలో ఉన్న తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యులు వారికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు రావటం, సమస్యలు తలెత్తటం మానసికమైనటువంటి ఆందోళనకు కారణమవుతుంది. సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన వ్యక్తులతో రాజీ మార్గాన్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. పాత మిత్రుల వల్ల, చిన్నతనంలో ఉన్నటువంటి కొంత పరిచయస్తుల వల్ల, లేదా మీ జీవితానికి సంబంధించి సహాయ సహకారాలు చేయగలిగినటువంటి వ్యక్తి గతంలో మీకు పరిచయం ఉండి కొన్ని సంవత్సరాలుగా దూరంగా నివసిస్తూ ఉన్నటువంటి ఒక ఆప్త మిత్రుడవచ్చు, మీకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి వల్ల మీ దైనందిన జీవితంలో వేగవంతమైనటువంటి ప్రయోజనాలు రాబోతున్నాయి. వాళ్ళ యొక్క చేదోడు వాదోడు వల్ల దైనందిన జీవితానికి సంబంధించి చాలా విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాన్ని కూడా మీరు తప్పకుండా పొందబోతున్నారంటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. అనుకూలవంతమైనటువంటి అంశాలు ఒకవైపు ఉన్నప్పటికీ కూడా గతించినటువంటి కొన్ని రోజులుగా విశేషవంతమైనటువంటి మానసికమైన వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి ఒత్తిడి వల్ల మీరు చాలా నిరాశ నిస్పృహలకు లోనవ్వటం, కొన్ని విషయాలు జీవిత భాగస్వామితో చర్చించకపోవటం, ఈ కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఈ కారణంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఈ సమస్యల కారణంగానే మీరు ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలకి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో ఇబ్బందికరమైనటువంటి కష్టకాలంతో పాటు అనుకూలవంతమైనటువంటి గ్రహగతులు ఉన్నటువంటి మిశ్రమమైనటువంటి ఫలదాయకమైనటువంటి ఈ జీవితంలో అనుకూలవంతమైనటువంటి విషయాలు, విజయాలే ఎక్కువగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇక పరిహారాల విషయానికి వచ్చినట్లయితే ఈ 2024 సంవత్సరం సింహరాశి జాతకులు శని భగవానుడిని విశేషంగా పూజించండి. తాంత్రిక విధానంలో శని పాశుపతం అనేటువంటి హోమక్రతువును చేయించిన మీకు సమీపమైనటువంటి ప్రాంగణంలో ఎక్కడైనా జ్యేష్ఠ సమేత శని భగవానుడి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నా, లేదా నవగ్రహాల్లో పడమర దిక్కును చూస్తున్నటువంటి శని భగవానుడు జ్యేష్ఠ సమేతగా ఉన్న అక్కడికి వెళ్ళి నువ్వుల నూనె నువ్వులు కలిపినటువంటి మిశ్రమంతో స్వామివారికి అభిషేకం చేయండి. శనివారం పూట నియమనిష్టలతో ఉండండి. శని త్రయోదశి నాడు కనుక ఈ విధంగా చేస్తూ ఉంటే యోగదాయకమైనటువంటి ఫలితం తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. తాంత్రిక విధానంలో పాశుపత మంత్రాల చేత పరమేశ్వరుణ్ణి పూజిస్తే విశేషవంతమైన ఫలితం వస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అత్యంత తాంత్రికమైనటువంటి విధి విధానంలో అఘోర మంత్రానికి ఎంతో ప్రాశస్తం ఉంది. అఘోర పాశుపత మంత్రం చేత అంటే రుద్రంలోని నమక చమక మంత్రాలను చెబుతూ అఘోర మంత్రంతో సంపుటీకరణ చేసి సింహరాశి జాతకులు గనక తాంత్రిక విధానంలో అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అఘోర పాశుపత విధానంలో అభిషేకం జరిపిస్తే విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. జీవితంలో మంచి చెడుల యొక్క మేలు కలయికలో పరమేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల ప్రతిబంధకాలన్నీ తొలగిపోయి జీవితంలో చాలా ఉన్నతికి మీరు వెళ్ళబోతున్నారు. రాజకీయపరమైనటువంటి రంగాల వారికి అనుకూలం, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగులకి అనుకూలవంతమైనటువంటి కాలంగా చెప్పచ్చు. మొదట ప్రతిబంధకాలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఖచ్చితంగా విజయాన్ని సాధించే అవకాశం ఉంది. కేవలం వైవాహిక జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాలు, భాగస్వామ్య వ్యాపారం, ఇలాంటి వ్యక్తులకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నాయి. మిగతా పరిస్థితులన్నీ కూడా భగవంతుడు వచ్చాడు లేదా కాలం కలిసి వచ్చే అవకాశాన్ని తెప్పించిందన్నట్టుగా విచిత్రవంతమైనటువంటి పరిస్థితుల్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క సహకారం చేత మీ జీవితం తప్పకుండా మారేటువంటి అవకాశం ఉంది. ఈ పరిహారాలని చేయటం వల్ల సింహరాశి జాతకులు ఈ 2024 సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది.